ఈ రోజు రాజారావు గారికి అలాగే ఇన్చార్జ్ ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించినా సరే తన అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరిక మేరకు మన్నించి బిజెపి అభ్యర్థికి సమర్థించిన గారికి అలాగే అరకు అసెంబ్లీ కాన్స్టిట్యు ఇన్ఛార్జ్ గా ఉన్న జనసేన అధ్యక్షులు సురంజేవి గారికి వేదికపై ఉన్న కుటుంబ సభ్యులందరికీ అధికారు ఐ మీన్ మూడు పార్టీల నుంచి పదాధికారులుగా ఉన్న వారికి ముఖ్య కార్యకర్తలుగా ఉన్నవారికి సీనియర్ లీడర్స్ కి ఇక్కడొచ్చిన నా అక్క చెల్లెములందరికీ ముంచోపట్టే పెద్ద నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనగా ఇక్కడ నుంచుని సభ గు అమ్మ ఫోన్ లెత్తండి అని చెప్పారు నేను దానికి ఒక సమధానం చెప్పిన తర్వాత మిగతా బయలు పెడతాను అరకు పార్లమెంట్ అరకు అసెంబ్లీలో ఐదు నియోజకవర్గ ఐదు మండలాలు ఉన్నాయి ఆరు ఉన్నాయి ఆరు బండ్లా ఆరు మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తుతేనే రాజారావు ఫోన్ జామ్ అయిపోతుంది ముప్పై ఎనిమిది మండలాలు మూడు మున్సిపాలిటీలు ఇంత మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ ఖచ్చితంగా సమస్యలను నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను అలాగే మీరే ఇప్పుడు రేపు మీ ఎదురుగా నేను కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటే మీ అభ్యంతరం వ్యక్తపరుస్తారు అలాగే నాయకులు అందరు ఎదురుగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అనేది నార్మల్లీ మాట్లాడను ఎప్పుడు సమీపంగా కూడా నేను మాట్లాడతాను కానీ అన్నిటినీ కూడా నేను ఎప్పుడు పరిష్కరించి కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అలాగే పనిచేశాను ఈసారి ఇంకా అవకాశం ఉంది కాబట్టి అరకులో ఆఫీస్ ఓపెన్ చేయాలని చెప్పి నేను నిర్ణయించుకోవడం జరిగింది జూన్ జూలై జూన్ మూడో తారీఖు నాలుగో తారీఖు నిజం వస్తే ఐదో తారీఖుని అరకులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాము దానికి వైద్యం సరిగ్గా ఉండట్లేదు డాక్టర్లు ఉండట్లేదు ఉంటే మందులు ఉండట్లేదు ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు అంబులెన్స్ ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్స్ పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే సొంతింతి కళ నెరవేర్చాలంటే ఇందాక మనం రాజారావు చెప్పారు ఎవరికి ఇల్లు లేవు ఇల్లు రావట్లేదు ఇల్లే కాదు మంచి నీళ్లు కూడా ఈ రోజు మన బిడ్డలకు మంచి నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితులు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు జన్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచి నీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం మన సైకో మనకి మంచి నీళ్లు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగే అవసరం ఈ రోజు గిరిజను కంప్లీట్ గా మోసం చేశాడు మన చక్కల నిధులు ఉన్నాయమ్మా ట్రై కార్ లోన్స్ వస్తున్నాయా సర్పంచుల అకౌంట్ లో నిధులు ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఏమీ లేవు మన పిల్లలకి బట్టలు నొక్కుతున్నాను అంటాడు కానీ ఆ బటన్ ఎంత మందికి నొక్కుతున్నాడో ఎంత మందికి వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు అందరూ అనుకుంటున్నారు పక్క వస్తుంది నాకు రావట్లేదు అనుకుంటున్నారు రైతుల్ని మోసం చేశాడు గిరిజను మోసం చేశాడు యువకుల్ని మోసం చేశాడు మహిళల్ని మోసం చేశాడు మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయి మన ప్రాంతంలో ఉన్న యువకుల్ని మహిళల్ని చాలా మంది ఈ రోజు జైలులో ఉన్నారు ఎందుకంటే వారి మనుషులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ గంజాయి వ్యాపారం చేసుకుంటూ గిరిజనుల మీద అక్రమ కేసులు వేల కోట్లు సంపాదించొచ్చు అలాంటిది ఆ ఒక్క రూపాయి కూడా ప్రజలకు ఆందోళన ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని అడగొట్టాలి మన బిడ్డల జీవితాన్ని ఇరవై సంవత్సరాలు తీసుకెళ్లిపోయిన పరిస్థితి చూస్తున్నాం రాష్ట్రానికి పిల్లల చివరికి రాజధాని ఏదంటే రాజధాని ఏదని చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేశారు ఉన్న బిల్డింగ్స్ అన్ని బూజులు కట్టేసి ఈ రోజు మనం చూస్తే మన రాష్ట్రంలో అంగన్వాడీ మన మన గిరిజన ారు ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ జరిగితే జగన్ మీకు మంచి జరిగిందా మరి ఓటల మీ ఆడపడుచుగా మీ బిడ్డగా ఆశీర్వదించి మరొకసారి ఇంతకు ముందు నేను వైఎస్ఆర్ సిపి నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను కానీ రోజు పర్వతం లాంటి బిజెపి పార్టీ నుంచి

అమ్మలకు చెల్లెలకు మూడు పార్టీల నాయకులకు పాత్రికేయ మిత్రులకు సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మన ఎన్డీఏ కూటమి తరఫున అందరికీ కూడా పదవి వినందనాలు మిత్రులరా రాష్ట్ర అభివృద్ధి మనకి కావాలి అంటే రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ కావాలి అంటే రాష్ట్రంలో మనం వద్దన్నా కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు వందకి రెండు వందలు రెండు వందలకి ఐదు వేల శాతం ఇక్కడ ముఖ్యమంత్రి కాబోతున్నారు మరి నరేంద్ర మోడీ గారి కోసం అయితే చెప్పక్కర్లేదు నరేంద్ర మోడీ అయితే ఆల్రెడీగా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూసినటువంటి నాయకులు ఎవరు అంటే ఈ రోజు నరేంద్ర మోడీ గారు మరి వారి ఇద్దరి దగ్గర నుండి మనకు అభివృద్ధికి కావలసినటువంటి నిధులు కావాలి అంటే ఇక్కడ ఉమార్డి ఉమడి అభ్యర్థి అయినటువంటి స్థానికంగా మీ కష్టాలు మీ బాధలు మన పల్లెలు మన ఊర్లు మన వాడ తెలిసినటువంటి వ్యక్తిగా పాంగీర్ రాజీనాని మీరు ఆశీర్వదించండి ఎమ్మెల్యేగా కాదు మీకు సేవకుడుగా మీకే పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా ఢిల్లీ నుండి మనకి నిధులు రావాలి ఇక్కడ ప్రత్యక్షంగా మేనంగారు ఉన్నారు మేడం గారికి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలుండి ముఖాముఖిగా మాట్లాడి మన కష్టాలు చెప్పేటటువంటి గౌరవ మన రానున్న రోజుల్లో ఎంపీగా కాబోతున్నటువంటి కొత్తపల్లి గీత గారు రేపు ఎంపీగా అయితే మన ప్రాంతంలో అభివృద్ధి గతంలో ఏనాడు లేని విధంగా గతంలో జరిగినటువంటి దానికంటే భిన్నంగా ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి మీరు కమలను గుర్తుకి ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి అసెంబ్లీకి పార్లమెంట్కి మీరు పంపించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను